అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నేను స్ట్రైట్ గా నేను ఆయన నాకు మంత్రి గారు నాకు క్వశ్చన్ వేస్తుండ్రు మరి ఆన్సర్ చెప్పమంటే చెప్తాను నేను అడిగిన లకు ఒక్కదానికి సమాధానం చెప్పలే కానీ నేను క్వశ్చన్ వేస్తున్నా నేను క్వశ్చన్ వేస్తున్నా నాకు క్వశ్చన్ లేస్తుండు మరి చెప్పమంటే చెప్తాను సమాధానం వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఒక నిమిషం సార్ సార్ వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్

నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావణ్ కోరుతా ఉన్నాను మీ మీరు అడిగిన మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు స్పష్టంగా కులంకుశంగా జవాబు చెప్పడం జరిగింది మీరు ఇంకేదైనా మీకు రాని మీరు రాలేదు అనుకుంటే వేరే దిస్ లో రమ్మనండి క్వశ్చన్ అవర్ దిస్ దిస్ ఇస్ ఇస్ క్వశ్చన్ అవర్ అధ్యక్ష వారికి ఇంకా అదనంగా సమాచారం కావాలనుకుంటే లెట్ కమ్ ఇన్ డిఫరెంట్ ఫార్మ్ అధ్యక్ష లెట్ ఇన్ డిఫరెంట్ ఫామ్ దిస్ క్వశ్చన్ అవర్ స్పెసిఫిక్ గా క్వశ్చన్ ఉండాలి అందుకోసమే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా స్పెసిఫిక్ గా ఆన్సర్ చెప్పడం జరిగింది దయచేసి ఇంకో ఐదు ఉన్నాయి గౌరవ శాసన సభ్యులందరికీ ప్రశ్నలు ఉన్నాయి మంత్రులు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు గౌరవ శాసన సభ్యులకు సంబంధించిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఇవ్వాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం కూనబశివరావు గారు ఆర్టీసీకి సంబంధించి మా యూనియం ఏఐటిసి ఆర్టీసీ పుట్టిన దగ్గర నుంచి మేము ఒకటి రెండు పర్యాయాలు మినహా ఎప్పుడు గుర్తింపు సంఘంగా మేము ఎన్నికయ్యాం ముఖ్యంగా టిఆర్ఎస్ కాలంలో ఆ రోజు ఇది హరీష్ రావు గారు హరీష్ రావు గారు సీనియర్ శాసనసభ్యుడు ఇది క్వశ్చన్ ఇది ఇది క్వశ్చన్ ఎవరినే దీన్ని డీవియేషన్ చేయకండి కూర్చోండి మీ ఇస్తా ఇస్తాను కూర్చోండి మీకు ఇస్తాను కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి